Hi viewers, June 2, 2024 ఆ రోజు తెలంగాణ ఆవిర్భావ వేడుకలు అంగరంగ వైభవంగా జరగబోతా ఉంది. ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇచ్చింది, ఎందుకంటే స్టిల్ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి. కౌంటింగ్ వచ్చేసి 4 కదా, సో అలా అయితే ఇక్కడ ఎన్నికలు అయిపోయినాయి కదా, మేము వేడుకలు జరుపుకుంటాం, ఓకే గో హెడ్ అన్నారు. Then ఇంకా రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, జై జై హే తెలంగాణ ఆ పాట ఆల్రెడీ తెలంగాణ అధికార గేయంగా గీతంగా గుర్తించున్నారు కాబట్టి దీన్ని అద్భుతంగా మంచి మ్యూజిక్తో సెట్ చేయండి అయ్యా అని చెప్పేసి మన కీరవాణి గారికి చెప్పున్నారు. ఫుల్ సాంగ్ వచ్చేటప్పటికేమో అఫీషియల్గా కొన్ని సందర్భాలు ప్రదర్శించడానికి అండ్ వినిపించడానికి, అందులో అర్థం మారకుండా, ఫర్ ఎగ్జాంపుల్ జనగణమన అధినాయక జయహే, అది ఫుల్ వచ్చేసి చాలా టైం పడుతుంది. అది మనకేం చేస్తాం, సింపుల్గానే ఉంటుంది అనమాట, 52 సెకండ్లు ఎంతో వచ్చేలాగా ఉంటుంది. అలా ఈ జై జై హే తెలంగాణ దానికి సంబంధించి కూడా ఫుల్ సాంగ్ వచ్చేసి 5 to 6 minutes వచ్చేలా ఉంది. బట్ డైలీ స్కూళ్ళల్లో, కాలేజీల్లో లేదంటే ఏదైనా గవర్నమెంట్ ఈవెంట్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా వందే మాతరం జనగణమనతో పాటు ఇది కూడా పాడేలాగా 50 సెకండ్లో లేదంటే అప్పుడు 60 సెకండ్లు 40 సెకండ్లు ఉండేలాగా దీన్ని కూడా ట్యూన్ చేయండి, దీన్ని కూడా కంపోజ్ చేయండి అని చెప్పున్నారు. రెండు వర్షన్స్ కూడా మన కీరవాణి గారికి చెప్పున్నారు. అర్థం మారకుండా మార్పులు చేర్పులు చేసేలాగా మళ్ళీ అందెశ్రీ గారికి చెప్పున్నారు, రచయిత గారికి. సో వీళ్ళంతా కలగలిపి the best వేలో June 2న మనకి ఒక గొప్ప గేయాన్ని గీతాన్ని మనకి పరిచయం చేయబోతూ ఉన్నారు. ఇక ఆ రోజు సోనియా గాంధీ వచ్చిందని అంటూ ఉన్నారు. అండ్ రేవంత్ రెడ్డి అయితే ఏ మాటకు ఆ మాట క్రెడిట్ కేసీఆర్కి ఇవ్వాల్సిందే, సో ఆయన కూడా మేము సన్మానించుకుంటామని అంటున్నారు. మరి కేసీఆర్ వస్తాడా రాడా అంటే మరి ఆయన ఈగో చూపిస్తాడో లేదన్నప్పుడు ఇప్పటికైనా సరే ఈగో వదిలేసి అందరితో కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి వస్తాడో చూద్దాం. బట్ June 2, 2024 మాత్రం ఖచ్చితంగా తెలంగాణ ప్రజానికానికి గుర్తుండిపోయే రోజు, గొప్ప రోజు అయితే నాకు అనిపిస్తా ఉంది.